ఈ కారు ఎవరిది? ఇది జగిత్యాలండి, జగిత్యాల స్టేషన్.
ఎవరు లేరు కావచ్చు. ఎవరు లేరు కావచ్చు. సీన్.
యాక్చువల్ సెకండ్ సాటర్డే ఉంది. ఆ రోజు ఏదో మంచి రోజు, పంచమి అని, కృష్ణ పంచమి అది ఉందని ఆ రోజు ఓపెన్ చేయించారు. అట్లా తెలంగాణ తెలంగాణ ప్రభుత్వం వైన్ షాప్ టెండర్ల కోసం దరఖాస్తులను ఆహ్వానించడం జరిగింది. ఈ దరఖాస్తుల్ని సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ పద్దెనిమిది వరకు తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్దారులు నాన్ రిఫండబుల్ ఫీజుతో మూడు లక్షల డీడీని కానీ చలానాని కానీ అధికారి పేరు మీద తీసి వాటిని సమర్పించవలెను. అప్లికేషన్ ఫారంతో పాటు ఆధార్ కార్డు, పాన్ కార్డు, అదేవిధంగా సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ఇవ్వాలి. డ్రా వచ్చేసి ఇరవై మూడో తారీఖున విరూపాక్షి గార్డెన్లో తీయటం జరుగుతుంది. కలెక్టర్ గారి గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో డ్రాని తీయటం జరుగుతుంది. మొత్తం ఐడెంటిఫికేషన్ చేసిన షాపులు జగిత్యాల జిల్లాలో డెబ్బై ఒకటి ఉన్నాయి. ఇందులో జగిత్యాల ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ముప్పై రెండు షాపులు, అదేవిధంగా పద్నాలుగు స్టేషన్లు ధర్మపురి స్టేషన్ పద్నాలుగు షాపులు ధర్మపురి స్టేషను, మెట్పల్లి ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఇరవై ఐదు వైన్ షాపులు కలవు. మొత్తం డెబ్బై ఒకటి షాపుల్ని జిల్లాలో ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇందులో కలెక్టర్ గారి సమక్షంలో రిజర్వేషన్ షాపులు ఎస్సీ మరియు గౌడ్కి రిజర్వేషన్ తీయగా ఎస్సీకి ఎనిమిది షాపులు, గౌడకు పద్నాలుగు షాపులు, మొత్తం ఇరవై రెండు షాపులు రిజర్వేషన్లు వచ్చాయి. కాబట్టి అప్లికేషన్దారులు ఎస్సీ మరియు గౌడ్స్కి వేసే అప్లికేషన్దారులు వాళ్ళ యొక్క కుల ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. ఒకవేళ ప్రస్తుతం అందుబాటులో లేకపోయినా పర్లేదు, వాళ్ళు ఒక అండర్టేకింగ్ ఫలాని డేట్న నవంబర్ పదిహేను వరకు అండర్టేకింగ్ ఇచ్చిన ఒక అప్లికేషను తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పటివరకు ఎన్ని పడ్డాయి సార్?
ఇప్పటి వరకు ఇరవై ఆరు తేదీ నుంచి చూసుకుంటే జగిత్యాల స్టేషన్లో మొత్తం ఇప్పటివరకు ఇరవై అప్లికేషన్లు పడింది అప్ టు డేట్. అదేవిధంగా మెట్పల్లి స్టేషన్లో పదిహేడు, ధర్మపురి ముప్పై ఐదు, మొత్తం జిల్లాలో డెబ్బై రెండు దరఖాస్తులు వచ్చాయండి. ఇంకా మనకి శనివారం పద్దెనిమిది వరకు అవకాశం ఉంది. లాస్ట్ మూడు రోజుల్లో మాకున్న సమాచారం మేరకు దాదాపు లాస్ట్ ఇయర్ మొత్తం రెండు వేల ఆరు వందల యాభై దాకా అప్లికేషన్ వచ్చాయండి. దీనికి టెన్ పర్సెంట్ ఎక్కువ వస్తాయనే ఉద్దేశంతో మేము అందరితోని మాట్లాడటం జరుగుతుంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ టెండర్లో పార్టిసిపేట్ చేసి రానోళ్ళకు కూడా ఫోన్ చేసి మళ్ళీ ఈ యొక్క పాలసీ గురించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ వేయవలసిందిగా వారిని కోరుతున్నాము. అదేవిధంగా వివిధ వ్యాపార వర్గాలను కూడా ఈ యొక్క వైన్ షాప్ పాలసీ గురించి రియల్ ఎస్టేట్ కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, అదేవిధంగా అసోసియేషన్స్ కానీ, వీళ్ళ కుల మన కులాలు కూడా ఉన్నాయి కాబట్టి కుల సంఘాలకు కానీ వీళ్ళందరికీ కూడా వాళ్ళకి మా గెజిట్ని ఈ యొక్క పాలసీ డీటెయిల్స్ని వాళ్ళకి చెప్పి ఈ యొక్క బిజినెస్ టెండర్లు వేయాలని కూడా వాళ్ళని కూడా కోరుతున్నాం. కాబట్టి మాకు పద్దెనిమిదో తారీఖు వరకు మాకున్న రెండు వేల ఆరు వందలు లాస్ట్ ఇయర్ దానికంటే పది శాతం ఎక్కువగా అప్లికేషన్ వస్తాయనే ఉద్దేశంతో మేము ఉన్నామండి. వస్తాయి కూడా, మాకు ఒక నమ్మకం కూడా ఉందండి.